హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈ రోజైతే పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదండి. ఇంకా మా పిల్లలు ఇంట్లో అయితే ఉంటున్నారు. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే నిద్ర లేచారండి. ఇంకా వాళ్ళు లేచే లోపల కూడా నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకునేసాను. ఇంకా పిల్లలు అయితే బ్రష్ చేసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళకైతే దోశ చేసిస్తూ ఉన్నాను మార్నింగ్ టిఫిన్కి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఒక 9:30కి అలా తింటారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఇంకా దోశ అయితే వేసిస్తూ ఉన్నాను. ఇంకా చట్నీ అయితే ఉంటే ఇంకా దోశ చట్నీ అయితే పెట్టించేసాను పిల్లలకి తినడానికి. ఇంకా ఆ లోపలైతే మా ఇంటి దగ్గర ఒక పక్షులైతే కిచకిచ కిచకిచ అని భలే అరుస్తున్నాయండి. నాకు ఇలా అరిస్తే వెంటనే ఇంకా ఎక్కడ ఏం పని చేస్తానో కూడా బయటకైతే వచ్చేస్తాను ఇంకా వీటిని అయితే చూడడానికి. అసలు మావి మనం కొంచెం దగ్గరికి వెళ్ళినామనుకోండి వెంటనే అన్నీ పారిపోతాయి. ఇంకా అక్కడ నేను బియ్యము అవి కొంచెం గిన్నెలో అయితే పోసి పెట్టుంటాను, ఇంకా వచ్చి తింటా ఉంటాయి. ఇంకా అందువల్ల అయితే వాటిని కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా నేను దగ్గరకు వచ్చే లోపలే వెంటనే పారిపోతాయండి. ఇంకా అందువల్ల అయితే నాకు భలే ఇష్టం ఈ పక్షులు మార్నింగ్ టైంలో మా ఇంటి దగ్గర వచ్చి అసలు భలే కిచకిచ అని అరుస్తూ ఉంటాయండి. ఒక 10, 15 దాకా అయితే వస్తాయి పక్షులు. ఇంకా చెట్టు మీద అలా కూర్చొని ఇంకా ఓన్ అరుస్తూ ఉంటాయి. ఇంకా బియ్యం ఏదైనా అక్కడ పెడితే తినేసి వెళ్ళిపోతాయండి. భలే ఉంటాయి. నాకు ఈ పక్షులు చూస్తే చాలా ఇష్టము. ఇంకా మా పిల్లలు ఇంట్లో ఉంటే అసలు వీళ్ళతో మామూలుగా ఉండదండి అసలు. ఇంకా ఏదో ఒక అన్ని పనులన్నీ కూడా చేసుకుంటాను నేను. చేసేసి ఇంకోసేపు కూర్చో ఉంటాను. అప్పుడైతే ఇంకా గ్లాసులు అవన్నీ ఎత్తుకుని వచ్చి ఇంక ఈ విధంగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఇట్లాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారండి. అసలు ఇంకా స్కూల్ లేకపోయే లోపల ఇంకా పిల్లలతో అస్సలు భరించడం చాలా కష్టము. ఇంకా మీ ఇంట్లో కూడా ఇంతేనా మీ పిల్లలు ఇదే విధంగా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, డ్రాయింగ్స్ అన్నీ కూడా వేసి ఇలా గోడలంతా పాడు చేస్తారు మా పిల్లలు. ఇంకా అవన్నీ వేసి అంటించి పెడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే టేప్తో వేసి డ్రాయింగ్ అయితే వేసేసి దాన్ని అంటించేసి పెట్టేశారండి. ఇంకా మార్నింగే దీపారాధన కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా మధ్యాహ్నానికి ఇంకా వంట అయితే చేస్తున్నానండి. ఇంకా ఆకుకూరతో కొత్తగా వెరైటీగా అయితే మీకు కూడా చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది, కొత్తగా అనిపిస్తుంది చాలా మందికి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎక్కువగా లైక్ చేసి తింటారు. ఇంకా అందువల్ల అయితే ఇంకా ఆకుకూర తినకుండా ఉంటారు కదండి, ఇంకా వాళ్ళు కూడా ఇలా ట్రై చేశారంటే ఇంకా ఎగ్ ఫ్లేవర్లో చాలా బాగుంటుంది. ఆకుకూరను కూడా సన్న సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకునేయాలండి. కట్ చేసుకొని ఇంకా ఆయిల్ వేసేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ దంచేసేసానండి. వేసేసి ఇంకా ఎర్రగడ్డ కట్ చేసి వేసాను. వేసి బాగా వేయించేసి ఉప్పు కారం అయితే ఆయిల్లోనే వేసి బాగా వేయించానండి. ఇంక ఈ ఆకుకూరను కూడా అయితే దాంట్లోకి వేసేసాను. ఆకుకూర అంతా కూడా బాగా ఉడికిపోయేసి మొత్తం కూడా డ్రైగా అయిపోవాలి, మనకి వాటర్ అనేది ఏం లేకుండా. ఇంకా ఎగ్స్ ఉంటాయి కదండి, మనకు ఒక 3-4 ఎగ్స్ దాకా అయితే దీంట్లోకే కొట్టేసేస్తే ఇంకా ఆల్రెడీ మనం ఉప్పు కారం అయితే వేసేస్తున్నాం కదా, ఇంకేం కూడా మనం వేయాల్సిన అవసరం లేదు. ఇంకా బాగా మొత్తాన్ని కూడా కలిపేసానండి. ఇంకా చూడండి, ఇంకా ఈ విధంగా పొడి పొడిగా అయితే అయిపోతుంది. ఆకుకూర బాగా డ్రైగా అయితే అయిపోవాలండి. అప్పుడే మనం ఎగ్ అయితే దాంట్లో కొట్టి ఎగ్ పోయాలి. ఇంకా తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా బాగా డ్రైగా వేయించాలండి. ఇది వేడి వేడిగా తింటే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా అన్నానికి నేను ఈరోజు శనక్కాయల చట్నీ అయితే చేశానండి. ఇంకా శనక్కాయలు కూడా వేయించుకునేసాను. దాంతోపాటు ఎండుమిరకాయలు కూడా వేయించుకున్నానండి. కొద్దిగా చింతపండునైతే నానబెట్టి పెట్టుకునేసాను. దీని అంతా కూడా నేను మిక్సీకి అయితే వేసుకునేస్తాను. మనకి అన్నానికి చాలా బాగుంటుంది. ఈ చట్నీ అయితే చాలా ఇష్టము. ఇంకా అందువల్ల ఈరోజు నేను ఈ చట్నీ అయితే చేశానండి. ఇంకా దీంతోకి మొత్తం మిక్సీలోకి అయితే వేసేసానండి. వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి దీంట్లోకి కొద్దిగా వాటర్ అయితే పోసేస్తాను. పోసేసి ఎక్కువగా వాటర్ పోయకుండా కొంచెం తక్కువగానే వాటర్ పోసుకుంటే బాగుంటుందండి, గట్టిగా ఉంటుంది చట్నీ. ఇంకా అందువల్ల కొద్దిగా వాటర్ అయితే వేసేసి ఇంకా నేను మిక్సీకి అయితే వేసేసానండి. బాగా కొంచెం మెత్తగా వేసుకున్నామంటే బాగుంటుంది. ఇంకా దీన్ని అయితే పక్కన ఒక బాక్స్లోకి అయితే తీసి పెట్టుకునేసాను మొత్తాన్ని చట్నీని కూడా. ఇంక ఎర్రగడ్డలు ఉంటాయి కదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఎర్రగడ్డలను కూడా ఎక్కువగా మెత్తగా వేయకుండా మనం ఎర్రగడ్డలు కొంచెం అటు ఇటుగా వేసుకున్నామంటే మనకి నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ ఎర్రగడ్డలంతా కూడా నేను ఈ చట్నీలోకి అయితే కలిపేసానండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రైస్కి. ఇంకా నేను మధ్యాహ్నానికి ఇలా చట్నీ చేసేసి ఇంకా ఆకుకూర ఎగ్ ఫ్రై చేశానండి. చాలా బాగొచ్చింది ఆకుకూర ఎగ్ ఫ్రై. మీ పిల్లలకి కూడా ఇలా ఒకసారి చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆకుకూరలు తినడం కూడా చాలా మంచిది. పిల్లలు చాలా వరకు లైక్ చేసి తినరండి ఆకుకూరలు. ఇలా ఎగ్గుతో అలా వెరైటీకి ఏదో ఒకటి చేసి ఇచ్చేసామంటే ఎగ్ వేసి మన వాళ్ళ పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా మధ్యాహ్నానికి నేను ఇంకా ఈ విధంగా వంటలు అయితే రెడీ చేసి పెట్టేశానండి. ఇంకా పిల్లలకు కూడా అయితే పెట్టిద్దామని ఇంకా ప్లేట్లో కూడా పెట్టుకొని వెళ్ళాను. ఇంకా పాపకు కూడా తినిపించేశాను. ఇంకా పిల్లలైతే ఈ విధంగా అయితే మా ఇంట్లో స్కెచ్లతో ఇలా అన్నీ పాడు చేస్తూ ఉంటారండి. పిల్లలు ఇంట్లో ఉండి వీళ్ళ దగ్గర భరించడం చాలా కష్టము. మా చిన్న పాప చూడండి, ఇంకా ఈవినింగ్ టైంలో గేట్ ఎలా ఎక్కుతుందో. వీడియో తీస్తుంటే మమ్మీ వీడియో తీయద్దు తీయద్దు అని అరుస్తూ ఉంది. ఒక్క నిమిషం కూడా గమ్మున ఉండదండి అస్సలు. ఇంకా ఈవినింగ్ టైంలో మాకు ఒక మ్యారేజ్ అయితే ఉంది, పెళ్ళిది. ఇంకా అక్కడ ఆ ఫంక్షన్కి అయితే వెళ్దామని ఇంక ఇలా రెడీ అయ్యానండి. ఇంకా ఒక శారీ అయితే కట్టుకొని ఇంకా నా దగ్గర ఉన్నటువంటి జ్యువెలరీ అది వేసుకొని ఇలా అయితే మామూలుగా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటి పక్కనుండే వాళ్ళు వాళ్ళ మ్యారేజ్. సరే ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా వెళ్ళేసి చూసుకొని, తిరుపతిలోనే అండి మ్యారేజ్, ఇంకా చూసుకొని ఇంటికైతే వచ్చేద్దాం అనేసి నేను మా ఆయన అయితే ఇద్దరు కూడా బయలుదేరి ఇంకా తిరుపతిలో ఉన్నటువంటి కళ్యాణ మండపానికి అయితే వెళ్ళామండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది. నాకైతే డెకరేషన్ చాలా నచ్చిందండి, అసలు సూపర్గా ఉంది. ఇంకా మా ఆయన ఒక వీడియో తీ ప్లీజ్ అని అడిగితే ఇంకా అతను ఒక వీడియో అయితే తీశాడు. ఇంకా పెళ్ళి అయితే చూసుకొని ఇంకా అక్కడే భోంచేసుకొని నేను మా ఆయన అయితే ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు, ఇంక మా అత్త దగ్గర వదిలేసి వెళ్ళాను. ఇంకా వచ్చేసి ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్ అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు అయితే వస్తాను. బాయ్.